తమ అడ్జస్టెడ్ గ్రాస్ రెవెన్యూ బకాయిలపై సుప్రీం నిర్ణయాన్ని పునర్విచారించాలంటూ telecom కంపెనీలు దాఖలు చేసిన పిటిషన్ను supreme court తిరస్కరించింది. వొడాఫోన్, ఐడియా, భారతీ ఎయిర్టెల్ ఇతర కంపెనీలు 2019లో అత్యున్నత న్యాయస్థానం ఇచ్చిన ఆదేశాలపై గతేడాది క్యూరేటివ్ పిటిషన్ దాఖలు చేశాయి. దీనిపై ఓపెన్ కోర్టులో నిర్ణయం ప్రకటించాలని కోరారు. telecom డిపార్ట్మెంట్ AGR బకాయిల గణనలో భారీ తప్పిదం చోటు చేసుకుందని telecom కంపెనీలు వాదిస్తున్నాయి. తమ పిటిషన్ను ఓపెన్ కోర్టులో విచారించాలని ఎయిర్టెల్, వొడాఫోన్ గతేడాది కోర్టును కోరిన విషయం తెలిసిందే. ఈ AGR ఛార్జీలు ప్రభుత్వం, కంపెనీలు ఆదాయం పంచుకునే విధానంలో ఉన్నాయని పేర్కొన్నాయి. దీని కిందే లైసెన్సింగ్ ఫీజులు, స్పెక్ట్రమ్ వినియోగ ఫీజులు చెల్లిస్తాయని వెల్లడించాయి. కానీ డీఓటీ మాత్రం ఏజీఆర్లో శాతాలుగా గణించాయని చెబుతున్నాయి. 2005 నుంచి AGR అనేది ఇబ్బందికర అంశంగానే ఉన్నట్లు telecom కంపెనీలు చెబుతున్నాయి. తాజాగా దాఖలైన curative petition CJI justice DY Chandrachud, justice Sanjeev Kumar, justice BR గవాయ్లతో కూడిన ధర్మాసనం వద్ద లిస్టైంది. కానీ దీనిని అత్యున్నత న్యాయస్థానం తిరస్కరించింది. సాధారణంగా ఎటువంటి పిటిషన్లను న్యాయమూర్తులు ఛాంబర్లో పరిశీలించి విచారణకు అర్థమైనవో కాదో నిర్ణయిస్తారు. ప్రత్యేకమైన అభ్యర్థనలు ఉంటే ఓపెన్ కోర్టు విచారణను అనుమతిస్తారని న్యాయ నిపుణులు చెబుతున్నారు. అయితే telecom కంపెనీలు కట్టాల్సిన లైసెన్స్ ఫీజు, స్పెక్ట్రమ్ యూసేజీ ఛార్జీలను ముదింపు చేయడానికి ఉద్దేశించిన AGR నిర్వచనం సరైందేనంటూ 2019లో కేంద్రానికి అనుకూలంగా supreme court ఉత్తర్వులిచ్చింది. టెలికాంయేతర ఆదాయాలను కూడా ఏజీఆర్లో కలపటం వల్ల బాకీలు తడిసి మోపెడు కావటంతో telecom సంస్థలకు శరాఘాతంగా మారింది. supreme court తాజా తీర్పుతో దిగ్గజ వొడాఫోన్ ఐడియా స్టాక్ భారీగా పడిపోయింది. కిందటి సెషన్లో 12.90 వద్ద క్లోజ్ కాగా ఇవాళ స్వల్ప లాభాల్లోనే ప్రారంభమైంది. కాగా తర్వాత ఇంట్రాడేలో 10% వరకు పతనాన్ని నమోదు చేసింది.